వాళ్ళ జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ప్రేమ, మనం వాళ్ళకి ఎలా ప్రేమిస్తామో వాళ్ళు కూడా మనల్ని అలా ప్రేమిస్తారు. కుక్కనో, పిల్లినో, గేదెనో, ఆవునో ఏదో ఒకదాన్ని మనం పోషించగలిగితే. హాయ్, హలో, ఈరోజు మనం ఆదరణ అనే విషయాన్ని ఆలోచిద్దాం. ఆదరణ మనకి కావాలి, మనం మన ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి. ఆదరణ చూపించటం వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళని ఆదరించాలి. ఇప్పుడు చిన్నపిల్లల విషయం ఉందనుకోండి, అనాథలు ఉన్నారు. ఆ పిల్లల్ని మనం ఒక్కొక్కళ్ళని మనం ఆదరించలేకపోయినా, ఒక భారాన్ని మోయలేకపోయినా మనకి తగినంత మనం వాళ్ళకి సహాయం చేయాలి. అలా 10 మంది చేస్తే 10 మంది పిల్లలుకి ఉపయోగపడుతుంది. అలాగే పెద్దవాళ్ళని వయసు అయిపోయి ఎవరూ లేకుండా వృద్ధాశ్రమంలో ఉంటున్నారు, అందరూ ఉండి కూడా వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి వెనక ఆస్తులున్ననే, మనుషులున్ననే, ఎవరైనా ఉండని, కానీ మనం వాళ్ళని ఆదరించాలి, మనకు తోచిన సహాయం చేయాలి. ఇప్పుడు జంతువులు ఉన్నాయనుకోండి, వాటిని కూడా మనం ఆదరించాలి. ప్రతి విషయంలోనూ ఆదరణ అవసరం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆదరణ అంటే డబ్బులు, మన దగ్గర డబ్బు ఉందనుకోండి, డబ్బు ఇచ్చి ఆదరించామనుకోవటం కాదు, వాళ్ళని మనసారా పలకరించి వాళ్ళ ఇబ్బందులు కనుక్కొని వాళ్ళ స్థితిగతులు ఏంటి, మీకు ఎలా జరుగుతుంది, మీరు పిల్లలైతే మీరు ఏమైనా చదువుకుంటారా, మేము సహాయం చేస్తాము అని వాళ్ళని తెలుసుకోవాలి. అందరికీ కాకపోయినా ఏదో ఒక మన ఇంట్లో శుభకార్యం జరుగుతుందనుకోండి, ఒకరికో ఇద్దరికో 2 డ్రెస్సులు కొని ఇచ్చి వాళ్ళకి ఏ వస్తువులు అవసరం అవుతాయో అవి 4 కొని ఇచ్చేస్తే అది వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంతేగాని మనం డబ్బులు ఇచ్చామనుకోండి, వాళ్ళు దేనికి ఉపయోగించుకుంటారో, అవసరానికి అనవసరంగా ఖర్చు పెడతారో తెలవదు. ఇలాగే పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మనం ఖాళీ ఉన్నప్పుడు ఎక్కడికైనా వృద్ధాశ్రమానికి కానీ ఎక్కడికైనా మనకు తెలిసిన వాళ్ళైనా ఎవరన్నా పెద్దాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని నాలుగు మాటలు మాట్లాడి వాళ్ళకి పళ్ళు అవి కొనుక్కెళ్ళి మీ ఆరోగ్యం ఎలా ఉంది, బాగున్నారా అని వాళ్ళని ప్రేమగా పలకరిస్తే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఆ ఆదరణ కావాలి వాళ్ళకి, అంతే. కానీ డబ్బు కాదు, ఇంకో వస్తువులు కాదు, ఏమీ కాదు. ఆ వయసులో వాళ్ళకి కావాల్సింది ఆదరణ. ఆ ఆదరణ కరువయ్యే వాళ్ళు చాలా నరకయాతన అనుభవిస్తారు. ఆ ఆదరణ మనం పంచిపెడితే పిల్లలైనా పెద్దాళ్ళైనా మనని వాళ్ళ జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. మనకు కావాల్సింది అవతల వాళ్ళ నుంచి ప్రేమ. మనం వాళ్ళకి ఎలా ప్రేమిస్తామో వాళ్ళు కూడా మనల్ని అలా ప్రేమిస్తారు. వాళ్ళు కూడా జీవితకాలం మనల్ని గుర్తుపెట్టుకుంటారు. ఈ విషయాన్ని మనందరం తెలుసుకుందాం. మనకు తగ్గిన సహాయం చేస్తూ వాళ్ళని ఆదరిద్దాం. అలాగే మనకి చేతైన జంతువుని, కుక్కనో పిల్లినో గేదెనో ఆవునో ఏదో ఒకదాన్ని మనం పోషించగలిగితే ఒక జీవిని బ్రతికించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ ఇది మీకు నచ్చినట్టయితే ఆలోచించి చేయగలరని నేను ఆశిస్తున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.